చాలా సాఫ్ట్గా వచ్చిందండి. ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైమే చేశాను నేను కూడా. carrot cake అండి, పిల్లలకి బాగా నచ్చింది. మీరు ట్రై చేస్తే మీ పిల్లలకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఎలా చేసానో చూసేద్దాం. ఇప్పుడు ఫ్రెష్ క్యారెట్స్ 3 తీసుకున్నాను. ఇక్కడ క్యారెట్స్ చాలా ఫ్రెష్ గా దొరుకుతాయండి. అండ్ ఇప్పుడైతే సీజన్ చాలా తక్కువ రేటు దొరుకుతాయి అనమాట. ఇంకా వీక్ 2 సార్లు క్యారెట్ వండుతున్నాను. వండినప్పుడల్లా మళ్ళీ క్యారెట్టా మమ్మీ అంటుంది మా పాప. అందుకే ఈసారి క్యారెట్ ని cake లో మిక్స్ చేస్తాను. చూడండి, క్యారెట్ ని ఇలా పీల్ చేసిన తర్వాత మిక్సీ జార్ లో వేసేయొచ్చు. నేను మిక్సీ జార్ లో వేయట్లేదు, ఇది యూస్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ రకంగా ఎంత వీలైతే అంత సన్నగా తరిగేయాలి. దీన్ని ఇప్పుడు 2 పార్ట్లుగా డివైడ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను 2 కేకులు చేస్తున్నాను. మీరు ఒక cake చేసుకుంటారు కాబట్టి 1.5 క్యారెట్ సరిపోతుంది. 2 కేక్స్ చేస్తాను కాబట్టి 2 బౌల్స్ పెట్టాను. సెపరేట్ సెపరేట్ గా కలుపుతున్నాను. మొత్తం ఒక దాంట్లోనే కలుపుదాం అంటే అంత పెద్ద బౌల్ లేదు నా దగ్గర. ఇదిగోండి, ఒక్కొక్క బౌల్లోని 3 3 ఎగ్స్ వేస్తున్నాను. ఒక బౌల్లో నేను ఎగ్ ఇలా పగలగొట్టి వేసేసరికి మా బాబు చూస్తాడు, ఇంకొచ్చాడు. రెండో బౌల్లో వాడే వేయాలని ఆ ఎగ్ని పగలగొట్టి పగలగొట్టి చాలా టైం పట్టింది. ఇంక లాస్ట్కి నేనే తీసుకొని పగలగొట్టేశాను. ఇప్పుడు ఎంత వీలైతే అంత బాగా బీట్ చేయాలి. బీటర్ అయితే ఇంకా బాగుంటది. నా దగ్గర అయితే ప్రెసెంట్ బీటర్ కూడా లేదు, సో ఫోర్క్ తోనే ఇలా బీట్ చేస్తున్నాను. 2 బౌల్స్ లోని సెపరేట్ సెపరేట్ గా ఇలా బీట్ చేశాను. ఇంక నా వెనకాతల తోకల్లాగా మా పిల్లలిద్దరూ కూడా నేను బీట్ చేస్తా, నేను బీట్ చేస్తా, నేను బీట్ చేస్తా, నేను బీట్ చేస్తా. వాళ్ళ చేత కూడా బీట్ చేయించాను. దెబ్బతో చేతులు నొప్పులు వచ్చాయి, పక్కెళ్ళిపోయారు. ఇప్పుడు ఇందులో 1 కప్పు షుగర్ వేస్తున్నాను. అదే రెండిట్లో 2 సెపరేట్ కప్పులు వేస్తున్నానులేండి. ఇక్కడ బ్రౌన్ షుగర్ యూస్ చేస్తున్నాను. వైట్ షుగర్ కంటే బ్రౌన్ షుగర్ కొంచెం పర్లేదు. ఎలా అయినా షుగర్ ఏమి అంత మంచిది కాదు, ఎంత తక్కువగా యూస్ చేస్తే అంత మంచిది. ఇంకా రోజు తినం కాబట్టి ఎప్పుడో కాబట్టి పర్వాలేదు. షుగర్ అయిపోయిన తర్వాత ఆయిల్ యాడ్ చేయాలి. అదే కప్పుతో ఆయిల్ వేస్తే బాగా ఎక్కువ అయిపోద్దేమో అనిపించింది ఆయిల్, కానీ కొలత ప్రకారం అయితే ఆ కప్పుతోనే ఆయిల్ వేయాలి. నేను అలా కాకుండా నార్మల్ గా ఇందులో కొంచెం అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత నెక్స్ట్ పాలు కూడా అలానే ఆయిల్ లానే యాడ్ చేశాను. ఇందులో కొంచెం పాలు అందులో కొంచెం పాలు వేసేసి బాగా మిక్స్ చేశాను. కొలత ప్రకారం అయితే అదే కప్పుతో మిల్క్ యాడ్ చేసుకుంటే సరిపోతాయి. ఈ టైంలో బీటర్ కనుక్కుంటే చాలా సాఫ్ట్ గా వస్తుంది cake. At least hand beater ఉన్నా సరే సరిపోతుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా బీటర్తో ట్రై చేద్దాం. ఇప్పుడైతే ఫోర్క్ తో ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం అందులో కొంచెం వెనీలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం షుగర్ తీసుకున్నామో అదే కప్పుతోని ఆల్ పర్పస్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. మనకి ఇంకా హెల్దీగా ఉండడం కోసం గోధుమ పిండి యూస్ చేసుకుంటే బెటర్. గోధుమ పిండితో కూడా బాగా వస్తుంది అండ్ హెల్దీ కూడా. పిండి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయాలి. ఎక్కడా కూడా పిండి పిండిగా ఉండిపోకుండా నీట్గా కలుపుకోవాలి. నేనైతే అసలు ఈరోజు బీటర్ యూస్ చేయలేదు, మిక్సీ కూడా యూస్ చేయలేదండి, మొత్తం హ్యాండే. ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, బట్ cake మాత్రం పర్ఫెక్ట్ గా వచ్చింది. ఇప్పుడు కొంచెం ఆరెంజ్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. ఇందులో కొంచెం అందులో కొంచెం, టేస్ట్ బాగుంటది, కొంచెం ఆరెంజ్ ఫ్లేవర్ వస్తుంది. ఇందాక మనం వెనీలా ఎసెన్స్ యాడ్ చేసాం కదా, అది యాడ్ చేయకుండా ఓన్లీ ఆరెంజ్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటది.
ఇప్పుడు ఇందులో ఒక స్పూను, అందులో ఒక స్పూను బేకింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది మాత్రం మిస్ చేయకూడదు, యాడ్ చేసుకోవాలండి, సరిగ్గా బేక్ అవ్వదు లేకపోతే. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేయాలి, ఎక్కడ ఉండలు లేకుండా నీట్ గా కలిపేసుకుంటున్నాను. కరెక్ట్ గా ఈ టైంలో కొంచెం కుడి భుజం నొప్పెట్టింది నాకు. అంతసేపు చేత్తో కలిపితే కొంచెం నొప్పెడుతుంది, కానీ పిల్లల కోసం కదా అని అప్పుడప్పుడు అలా ట్రై చేస్తూ ఉంటాను. ఇవన్నీ ఎక్స్ట్రా పనులు యాక్చువల్ గా. ఇదిగోండి అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోని క్యారెట్ వేసేస్తున్నాను. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తురుముకోవాలి, లేకపోతే మిక్సీ జార్ లో వేస్తే ఇంకా ఈజీగా ఉంటది. అందులో సగం ఇందులో సగం వేసాను, బాగా కలిపేస్తున్నాను మళ్ళీ ఫోర్క్ తోనే. ఈ cake అయితే కొంచెం హెల్దీ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇందులో క్యారెట్ యూస్ చేసాము. గోధుమ పిండితో కనుక cake చేసుకుంటే అది కూడా హెల్దీనే. మిల్క్ యాడ్ చేసాము, బ్రౌన్ షుగర్ యాడ్ చేసాము, ఇంకా ఆయిల్ కి బదులుగా నెయ్యి యాడ్ చేసుకుంటే బాగుంటది. క్యారెట్ తురుము వేసి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు రెండు రకాల ట్రేలు తీసుకున్నాను. ఒకటి రౌండ్ది, ఇంకొకటి స్క్వేర్ది. ఈ ట్రేస్ కి నెయ్యి అప్లై చేసుకుంటే cake కరెక్ట్ గా వస్తుంది దించిన తర్వాత. కానీ నేను మా పిల్లల హడావిడిలో పడిపోయి నెయ్యి వేయడం మర్చిపోయాను. కొంచెం పిండి వేసేసి ఈ cake మిక్స్ అంతా కూడా వేసాను. అప్పుడు అనుకున్నాను cake అయిపోయిన తర్వాత ఎలా వస్తుందో ఏంటో అని, ముక్కలు ముక్కలు అయిపోతుందేమో అని. ముక్కలు అయిపోయినా పర్వాలేదు, మాకే కదా, బట్ వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, కొంచెం బాగుంటే చూడడానికి బాగుంటుందని, ఇంకేం లేదు. ఇప్పుడు ఆ రెండు ట్రేలు తీసుకెళ్లి ఓవెన్ లో పెట్టేసి 170 డిగ్రీస్ దగ్గర 1 అవర్ గ్యారంటీగా బేక్ చేసుకోవాలి. ఈ 1 అవర్ వెయిట్ చేయడం మా పిల్లలకి చాలా కష్టమైపోయింది. మమ్మీ cake, మమ్మీ cake అయ్యిందా అయ్యిందా, ఒకసారి ఓపెన్ చేస్తా అని ఆ ఓవెన్ చుట్టూ తిరుగుతున్నారు. నాకు అప్పుడు అనిపించింది ఆ cake ఎలా వస్తుందో ఏంటో, ఇప్పుడు రాకపోతే ఏంటి పరిస్థితి, నన్ను షాప్కి వెళ్ళి కొనమంటారేమోనని. మొత్తానికి అలాంటివి ఏమీ జరగలేదు, cake అయితే పర్ఫెక్ట్ గా వచ్చింది. ఇదిగోండి 1 అవర్ తర్వాత ఈ రెండు కేకులు బయట తీస్తాను. ఒకటేమో రౌండ్ the, ఇంకొకటేమో స్క్వేర్ the. మా బాబా అయితే రెడీగా ఉన్నాడు చాకు పట్టుకొని కట్ చేయడానికి. నేనేమో అది కొంచెం చల్లారితే బాగా వస్తుందని చెప్పి వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు అస్సలు ఊరుకోలేదు. ఇంకేం చేస్తాం, వేడి వేడిది ట్రేని ఇలా బోర్లు ఇచ్చాను. సరిగ్గా వస్తో రాదో అని చెప్పి భయపడ్డాను. ఇంకా ఈ ట్రేని అలా కొడుతూ ఉన్నాను, చుట్టూ తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి అన్ని తంటాలు పడ్డాను ఇది తీయడానికి మాత్రం. ఎందుకంటే cake ఇంకా వేడిగానే ఉంది, చల్లారితేనే కరెక్ట్ గా వస్తది. సో మీరు ఎప్పుడైనా cake చేస్తే బాగా చల్లారేంత వరకు వెయిట్ చేయండి. నాకైతే ఇక్కడ cake ఏం బ్రేక్ అవ్వలేదండి, పర్ఫెక్ట్ గా వచ్చిందిలేండి. ఇదిగోండి cake పైన తెల్లగా కనిపిస్తుంది కదా, అదేంటి అనుకుంటున్నారు, ఇందాక పిండి వేసాం కదా ట్రేలోనే, అదే అనమాట, అది ఇంకేం కాదు. ఇప్పుడు స్క్వేర్ టైప్ లో ఉన్న cake ని కూడా తీసాను. అబ్బా స్పాంజ్ లాగా భలే ఉన్నాయి. మనోడు రెడీగా ఉన్నాడు కట్ చేయడానికి. ఇంకెందుకు నీకు ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోమ్మా అని చెప్పి చాక్ ఇచ్చాను. కసా కసా కట్ చేసేస్తున్నాడు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. ఒకసారి ఉండు.
సో అదన్నమాట. అలా పాట పాడేసి మనోడిని బాగా భయపెట్టాను. ఆ పాటకి మీరు కూడా భయపడ్డారా? ఇంకెప్పుడు పాడనులేండి, అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి. ఇదిగోండి మనోడు కట్ చేసిన పీస్ ని బయటకు తీసాను. ఎంత బాగుందో చూడండి, అసలు స్పాంజ్ లాగా ఉంది, చాలా టేస్టీగా ఉంది, చక్కగా వచ్చింది carrot cake. నాకు తెలిసి మీరు ఎప్పుడైనా నార్మల్ cakes ట్రై చేసి ఉండొచ్చు, ఎక్కువగా ఈ carrot cake ట్రై చేయరు. ఒకసారి ట్రై చేయండి, మా పిల్లలిద్దరికి బాగా నచ్చిందండి. బయట కొనుక్కునేలాగే ఉంది. ఇందాక చెప్పాను కదా కొంచెం చేతులు నొప్పెట్టాయి అని. ఈ cake అవుట్పుట్ కరెక్ట్ గా వచ్చినప్పుడు ఆ నొప్పెడితే నొప్పెట్టేలే అనిపించింది నాకు. సో ఈ వీక్ కి స్నాక్స్ రెడీ అయిపోయాయి, ఇంకా కంటైనర్ లో పెట్టేస్తాను. మీరు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి రెసిపీస్ ఇంకెన్నో మీకు చూపిస్తాను. నేను ఎలా చేశానో నా ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలానే మీకు గనక ఈ carrot cake నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్ ని కూడా యాడ్ చేయండి. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటాను.